ట్రాఫిక్ నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని భూపాలపల్లి జిల్లా రవాణా శాఖ అధికారి సందాని అన్నారు. రోడ్డు భద్రతపై ప్రజల అవగాహన కలిగి ఉండాలన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా పోలీస్ రవాణా శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులు స్వచ్ఛంద సంస్థలతో కలిసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని హనుమాన్ టెంపుల్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ బొమ్మ దగ్గర మానవహారం నిర్వహించి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. రోడ్డు ప్రమాదాల వల్ల ప్రాణాలు ఎక్కువగా పోతున్నాయని ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలన్నారు. టూ వీలర్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని కోరారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దన్నారు. ఈ ర్యాలీలో భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు, సిఐ నరేష్, ఎస్ఐలు, రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
అంటే ఈ రోడ్ నియమాలు కరెక్ట్ పాటించకపోవడం వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయి. జనరల్గా హెల్మెట్ ధరించకపోవడం, over speed, zigzag driving, overtaking, అవగాహన రహితంగా వెహికల్ నడపడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇవన్నీ మానవ తప్పిదాలు మాత్రమే. అందుకే దయచేసి ప్రజలారా, ము- భారతదేశానికి ముఖ్యమైన వనరు ఏదంటే ప్రజలు.
రోడ్డు భద్రత.